నమస్కారం, V8 news కి స్వాగతం.
Indo American free trade agreement ను తిరస్కరించాలని, తద్వారా దేశీయ రైతాంగానికి రక్షణ కల్పించాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘాల రాష్ట్ర కన్వీనర్ మాజీ మంత్రి వడ్డే శోభనాద్రీశ్వరరావు కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సోలార్ విద్యుత్ ప్రాజెక్టుల కోసం పంటలు పండే భూములను లక్షలాది ఎకరాలను ప్రైవేటు కంపెనీలకు కట్టపెట్టడం దుర్మార్గమన్నారు. రైతు, ఉద్యోగ, కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా జూలై 9న దేశవ్యాప్తంగా జరుగుతున్న సమ్మెలో రైతులు, కౌలు రైతులు, కార్మికులు, వ్యవసాయ కార్మికులు తదితర అన్ని వర్గాల ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. జూలై 9న జాతీయ కార్మిక సంఘాలు, రైతు సంఘాలు తలపెట్టిన సమ్మెను హర్తాళ్ను జయప్రదం చేయాలని కోరుతూ గాంధీనగర్ ప్రెస్ క్లబ్ లో శనివారం రాష్ట్ర రైతు సంఘాల సమావేశం వడ్డే శోభనాద్రీశ్వరరావు అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో వివిధ రైతు, కౌలు రైతు, వ్యవసాయ కార్మిక సంఘాల నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వడ్డే మాట్లాడుతూ ఈ ఏడాది అన్ని పంటల ధరలు పడిపోయి రైతాంగం తీవ్రమైన సంక్షోభంలో పడిందని, అన్ని పంటలు తక్కువ రేటుకు అమ్ముకొని నష్టపోయారని, దీనికి కారణం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలదే బాధ్యతని ధ్వజమెత్తారు. కేంద్ర బీజేపీ ప్రభుత్వం 3 వ్యవసాయ నల్ల చట్టాల రద్దు సందర్భంగా మద్దతు ధరల చట్టం తీసుకొస్తామని హామీ ఇచ్చి అమలు పరచకుండా రైతాంగాన్ని ద్రోహం చేసిందన్నారు.